ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా, ముఖ్యంగా మా అక్కల్ని అడుగుతున్నా, ఆ దళిత బిడ్డలు ఓట్లు లేకుంటే మీరు ఎమ్మెల్యేలు అయినా నేను ముఖ్యమంత్రి అయినా, ఆ దళిత బిడ్డలు ఇవాళ సంతోషపడే రోజు వస్తే మన పట్టుదలలు పట్టింపులు పక్కన పెట్టి మన రాజకీయాలకు అతీతంగా yes ఈ బిడ్డల కోసం మేము నిలబడ్డాం, మా ఆత్మ గౌరవాన్ని ఒకవేళ అవమానించిందని మేము భావించినా మా ఆత్మ గౌరవాన్ని కూడా Madiga బిడ్డల కోసం మేము ముందుకొచ్చి రాజకీయాలకు అతీతంగా మీకు అండగా నిలబడుతున్నాం అని మా అక్కలు మాట్లాడుంటే వారు విఘ్నత ప్రదర్శించే వాళ్ళు, Madiga బిడ్డలకు కూడా అక్కలై ఉండేవాళ్ళు, ఆ పెద్దక్కల్ని వాళ్ళు గౌరవించి ఉండేవాళ్ళు అధ్యక్ష. ఒక దొర చేతిలో దొర పండిన కుట్రలో ఇవాళ మా అక్కలు చిక్కుకొని ఇటు బయటికి రాలేక అటు లోపల ఉండలేక ఈరోజు మదన పడుతుండ్రు. మీరైనా దారి చూపించండి అధ్యక్ష మా అక్కలకు. మీరైనా, మీకు కూడా దగ్గర చాలా పరిచయాలు ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా అధ్యక్ష, నాకు తెలుసు కదా మీకున్న పరిచయాలు కానీ, అందుకే మీరైనా మార్గం చూపియండి అక్కలకు. అదేవిధంగా ఏది ఏమైనా ఈ skill university మీద మా Bharatiya Janata party సభ్యులు, మా మిగతా సభ్యులందరూ కూడా ఈ skills యూనివర్సిటీకి అండగా నిలబడ్డందుకు అందరి పక్షాన, Telangana నిరుద్యోగ యువకుల పక్షాన అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా మా MIM floor leader గారు సూచన చేసిండు అధ్యక్ష, సంతోషం. వారు ఇచ్చిన సూచనని పాటించడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. వారు ఇచ్చిన సూచన మేరకే నేను కూడా లేచి మిమ్మల్ని request చేసిన, వాళ్ళకి mic ఇవ్వండి అధ్యక్ష, ప్రధాన ప్రతిపక్షం మాట్లాడాలని. Mic తీసుకున్నారు, మాట్లాడిండ్రు, walkout చేసి వెళ్ళిపోయినారు అధ్యక్ష. ఇదా అధ్యక్ష? మా మిత్రుడు కూడా అర్థం చేసుకోవాలి. మాట్లాడేసి mic ఇస్తే మాట్లాడతాం, మేము ఏది వినాం, మేము పోతాం. ఏం పద్ధతి అధ్యక్ష, ఏం పద్ధతి? మీరు mic ఇవ్వనంతసేపు ఇక్కడ ఉన్నారు, ఎవరిని మాట్లాడనియలే. Mic ఇచ్చిన ఎంబడే మాట్లాడేసి walkout చేసి వెళ్ళిపోయినారు అధ్యక్ష. ఇదే నా అధ్యక్ష న్యాయము. అందుకే ఇక చర్చలు వాళ్ళ నుంచి మనం ఏం ఆశించలేము అధ్యక్ష. వాళ్ళ నుంచి ఏమన్నా ఆశిస్తే కుక్కతోక పట్టుకొని Godavari ఈదినట్టే అవుతుంది అధ్యక్ష. కుక్కతోక కట్టె కట్టినంతసేపే చక్కగా ఉంటుంది అధ్యక్ష, కట్టె తీయంగానే అది మూడు వంకర్లు తిరుగుతూనే ఉంటుంది. వాళ్ళ బుద్ధి కూడా గట్లాంటిదే. వాళ్లకు దేవుడు జ్ఞానం ప్రసాదించాలని కోరుకుంటూ ఈ skills university బిల్లును ఆమోదింపజేసి 4 గంటలకి ఇక్కడ నుంచి అందరు ఎమ్మెల్యేలకు మంత్రులకు నేను మా Sridhar Babu గారి తరఫున ఆహ్వానం పలుకుతున్న. ముచ్చెర్లలో 4 గంటలకు skills university ప్రారంభోత్సవ కార్యక్రమం టెంకాయం కొట్టుకుంటున్న ఒక మంచి శుభకార్యం పెట్టుకున్నాం. మీరందరూ కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష.
Honorable Speaker, sir, I just want to seek some few clarifications from the Honorable Chief Minister Saab regarding this Skill Development Bill and the Skill University which has been proposed by the government, sir. Sir, firstly, इससे पहले कि मैं अपने सवालात को आपके ज़रिए हुकूमत के सामने रखूं, मैं ये बात ज़रूर कहना चाहूँगा कि sir, in my personal capacity, from my personal earnings, from my personal pocket, I run 10 schools, sir, where almost 25,000 children are being provided with free education. And in all the schools, I also run vocational training courses where this house might be surprised. With all responsibility, I'm saying, sir, up till now, in last 20 years, I have trained 2.5 lakh women, sir. And every 6 months, sir, we have a course. We have a course of a spoken English. We have computer course. We have fashion designing course. We have a sewing course, multimedia course, GST course, accounting course, and we have some 22 courses like this. And after completion of the course, what we do is, sir, like a woman has completed a fashion designing course or a sewing course. So from my personal trust, not from MIM, sir, we provide them with a sewing machine. We also have a beauty parlor training centers where we train them for beauty parlor, sir, for ladies. We provide them with a beauty parlor kit also, worth some 1500 rupees, where it has a scissors, the brush, the hair dryer and everything. Mehndi designing, sir. Hyderabadis, we have also Mehndi designing, so we provide that also. So there are many courses, so I have a good knowledge in this, sir. And at the same time, sir, the MIM party runs 2 hospitals. Sir, in that 2 hospitals, the teaching hospital.
Sir, in collaboration with my trust and MIM's trust, in healthcare sector, sir, there is a dialysis technician, CT scan technician, MRI technician, respiratory therapist technician training is there. Then we have operation theater training, X-ray technician is there. Sir, I just want to bring to your kind notice, through you to the government, is that, sir, already the health university is providing such cases. Sir, in Andhra Pradesh, sir, NTR University was there, then later on it was named as YS, now in Andhra Pradesh. Sir, after the formation of Telangana, sir, after the formation of Telangana, we have been repeatedly requesting the health university to start such courses. Sir, now what is happening is that, sir, what we need to take into consideration and the important point is that, sir, a student does a graduation for 3 years. Now the question arises, the government of India is saying that graduation studies has to be for 4 years. Now my question is, sir, when we are providing a skill development course, the duration has to be smaller. If it is a 3 years course or a 4 years course, the students are not enrolling themselves. So we have to look into this aspect also. This is a very important. Diploma courses are there, sir. They are too short. The problem arises is what, sir? There are many courses which are not recognized by the government of India. And after, sir, Health University is also offering a course. They started, I went and I met the VC, I requested, gave a letter. Then they said, sir, we'll start BSc lab technician, BSc MRI technician, BSc CT scan. The problem is, sir, 3 years he has to study. So 3 years become a very long period. And after the studying for 3 years, sir, the saddest part is that he has a degree and the degree is not recognized in the international world. Here the problem arises. Sir, we need to make sure that whatever degrees and whatever diplomas that we are going to give to these children,